నన్ను దొరా అని దొర దొరల పాలన అంతం చేశాను గడిలు బద్దలు కొట్టామని నేను ఒకవేళ పెట్టిన సోషల్ మీడియాలో పోస్ట్ జనగామ మార్కెట్ కంప్ కమిటీలో ఒక అమ్మాయి పాప లేడీ పోలీస్ కాలు ముక్కుతా ఉంది ఈ కాలు ముక్తాం సార్ బాంచర్ సార్ కొనుక్కుని సార్ ఇది దొరల పాలన మాది దొరల పాలన దర్జాగా కాలు మీద కాలు రైతు నడిమిట్లో పండుకొని ఆయన పొలం బారింది దొరల పాలన అండి దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి దళిత బంధు తెచ్చి పేజ్ మేనర్లో దళిత కుటుంబాలు ధనిక కుటుంబాలు కావాలని ఏ ముఖ్యమంత్రి ప్రయత్నం చేసిందా మేము పదకొండు వందల గురుకులాలు పెట్టి లక్షల మంది విద్యార్థులకు ఉన్నత స్థాయి దూరపాలన్నా పేద విద్యార్థులకు ఇరవై లక్షల ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇచ్చిన దూరపాలన్నా వృద్ధులకు అనార్థులు ఆదుకున్న దురపాలన్నా అడుగు అడుగు మా దగ్గర మానవీయ కోణం ఉంటుంది కేసీఆర్ కిట్ ఎవరి ఆలోచించి ప్రసూతి అయిన ఆడబిడ్డలకు పదమూడు ఇచ్చినాడండి విన్నామా ఎప్పుడన్నా ఈ విన్నమా న్యూట్రిషన్ కిట్ ఇచ్చిన చూసినమా గర్భవతులను తీసుకెళ్లి పీగా బస్సులో తీసుకెళ్లి ప్రసవం చేయించి మళ్ళా బ్యాక్ వాళ్ళ ఇంట్లో బస్సుల వదిలిపెట్టి మందులన్నీ ప్రభుత్వానికి చూసినామా బస్తీ దవాఖానలో పెట్టిన గవర్నమెంట్ చూసినామా ఇవన్నీ సేవలు మేము అందించిన మీరు దూరపాలనట్లయితే రైతు బంధు పూలలో పెట్టి వాళ్ళ బ్యాంక్ మేము రైతు బంధు ఆడితే చెప్తే కొట్టమంటారు రానండి ఎవరు దురపాలనా వీళ్ళు ఎంత ఎంత బాధలో ఉన్నారు రైతులు ఎంత పీడిస్తున్నారు మీరు వాళ్ళను కళ్ళాలలో పదిహేను రైతు పోనే దిక్కు లేదు ప్రతిరోజు సాయంత్రం నా టేబుల్ మీద ఉండేది రిపోర్ట్ నేను రైతులను ప్రత్యక్షంగా గెలవపోయినా ఆ రైతుల ధాన్యం కొంటుందా లేదా ఆ రైతులకు రైతు బంధు పడ్డదా లేదా రైతు బీమా పోతున్నదా లేదా అయితే దూరపాలన ఇక్కడ కరెంట్ ఇస్తున్నారా లేదా హోటల్ నడుస్తున్నాయా లేదా పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మానిటర్ చేసిన ముఖ్యమంత్రి దొరనా కరపు నిండా కరెంట్ ఇచ్చిన ముఖ్యమంత్రి దొరనా ఇలా కరెంటు ఎగవ ఇచ్చిన ముఖ్యమంత్రి ఏమో ప్రజాపాలన ప్రజలు నిర్ణయించాలి పార్లమెంట్ ఎన్నికల్లో